కర్నూలు ఎమ్మార్వో రమేష్ బాబు ఎదుటే కార్యాలయంలో వ్యక్తిపై హత్యాయత్నం. రవిశంకర్ గౌడ్ అనే వ్యక్తిపై దాడికి తెగబడిన గురునాథ్, అతని అనుచరులు. కర్రలు, రాడ్లతో దాడికి పాల్పడిన ప్రత్యర్థులు. తీవ్ర గాయాలతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రియల్టర్లకు కొమ్ము కాస్తున్న ఎమ్మార్వో రమేష్ బాబు. ఎమ్మార్వో రమేష్ బాబును విధుల నుండి తొలగించాలి. బాధితుడు రవిశంకర్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమస్య పరిష్కరించకపోతే దాన్ని మీరు ఆర్డీఓ కానీ, జేసీ గారికి కానీ, కలెక్టర్ గారు కానీ మీరు రెఫర్ చేస్తే మేము అక్కడ తెలుసుకుంటాం సార్. సాగుబడి చేసే భూమిని మాకు కాదని ఎవరైతే రియల్ ఎస్టేట్ వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారని నాకు రమేష్ బాబు కొద్ది వాగ్వివాదం జరిగింది. ఆ కారణంగా ఆయన ఈ రోజు వాయిదా ఉన్న విషయము అక్కడ ఉన్న వాళ్ళ కబ్జాదారులకు, అతనికి గురునాథు, అతని అనుచరులకు శ్యామ్కి ఇన్ఫర్మేషన్ వేయడం వల్ల వాళ్ళు దాదాపు 15 మంది అక్కడ కారుల్లో, ఆటోల్లో వచ్చి అక్కడ రాళ్ళు మారణాయుధాలతో వచ్చి నా మీద దాడి చేయడం జరిగింది. ఈ విషయమై అతను ఇంతకుముందు కూడా గ్రామ భూమి మిలిటరీ కాలనీలో స్థలాల గురించి వాళ్ళకు అందరికీ స్థలాలు కేటాయించాలని జయరాజ్ అనే వ్యక్తి కూడా ప్రయత్నం చేస్తే అదే ప్లేస్ లో జయరాజ్ మీద కూడా దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఇంతవరకు రమేష్ బాబు కూడా ఇవ్వడం లేదు. ఆయన కబ్జాదారులకు అందరికీ సపోర్ట్ చేస్తున్నాడు. అంతేకాకుండా రమేష్ బాబు కల్లూరు మండలము, తర్వాత కల్లూరు మండలము ఎన్నో స్థలాలకు, భూములకు ఆయన ఎన్నో రకాలుగా ఇరిగేషన్ ల్యాండ్, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లకు, తర్వాత గవర్నమెంట్ పొలాలు అన్యాక్రాంతం చేసి దాదాపు 1500 కోట్లు సంబంధించిన పొలాలకు సంబంధించి మురళీధర్ రెడ్డి అనే వ్యక్తి కూడా 169 పిటిషన్లు వేసినాడు. దానిలో ముద్దాయి ఉన్న వ్యక్తి దాని మీద కూడా దాన్ని తొందరగా తేల్చాలి. గవర్నమెంట్ స్థలాలు ఎంబడే అందరికీ గవర్నమెంట్ పొలాలు కాపాడాలని మేము కలెక్టర్ గారు కూడా మొన్న విన్నవించడం జరిగింది. అది ఆయన అక్కసుతో పెట్టుకుని వాళ్లకు ఎవరైతే మారణాయుధాలతో దాడి చేసిన గురునాథ్ అనుచరులు, శ్యామ్ అనుచరులు, నా మీద దాడి చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. దీని విషయమై అక్కడ కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి అనుచరుడు, అంటే ఇంతకుముందు బీకే సింగ్ దగ్గర డ్రైవర్ గా పనిచేసే నాగరాజు ఇతనికి బంధువు అవుతాడు కాబట్టి ఇది అతనికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. ఈ గురునాథ్ అనే వ్యక్తి కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు వైఎస్ఆర్ పార్టీకి చెందిన వ్యక్తి. నేను టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిని. దాదాపు నేను 20 సంవత్సరాల నుంచి నేను టీడీపీలో కొనసాగుతున్నాను. నేను కె కృష్ణమూర్తి అన్న ముఖ్య అనుచరుని, కె సాంబాబు అనుచరుని. నన్ను ఈ రోజు దాడి చేయడం అనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ గారు దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని ఇటువంటి కబ్జాదారులను, తర్వాత టీడీపీ కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళను పూర్తిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. దీనికి మొత్తము రమేష్ బాబు ద్వారానే జరిగింది. రమేష్ బాబును డ్యూటీ నుంచి రిమూవ్ చేయాలని, అతను చేసిన అవినీతి పైన కలెక్టర్ గారు విజిలెన్స్ రిపోర్ట్ చేసి ఆయన సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని కోరుతున్నాను. దీనికి కారణం మొత్తం రమేష్ బాబు, కర్నూలు తహసీల్దార్, రూరల్ తహసీల్దార్. నా పేరు రవిశంకర్ గౌడ్, మాజీ SC ST vigilance monitoring committee member.
వెనక ఇప్పు ఇప్పి వెనక వెనక్కి చూపి పొట్ట.
ఇది ఉంది.